మూడుముళ్ల బంధం episode four thirty two. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసుధార చుట్టూ చేతులు బిగించి అలాగే తనని తన గుండెలపై పడుకోబెట్టుకుని బెడ్ వెనక్కి కూర్చుని కళ్ళు మూసుకుని ఉంటాడు. కొంత సమయం తర్వాత వసుధారకి నెమ్మదిగా మెలకు వస్తుంది. తన చెవుల దగ్గర లబ్డబ్మని వినిపిస్తున్న సౌండ్కి నెమ్మదిగా కళ్ళు తెరిచి పైకి చూసేసరికి విరాజ్ పడుకుని ఉండడం చూసి మొదటగా తను ఎక్కడుందో తెలియక చుట్టూ చూస్తుంది. అప్పుడు అర్థమవుతుంది తను విరాజ్ గుండెలపై ఉందని. వెంటనే విరాజ్ నుండి దూరం జరగాలని అనుకునేసరికి విరాజ్ తనని తన చేతులతో గట్టిగా బంధించి ఉంచడం వలన తను ఇంచు కూడా కదలలేకపోతుంది. తనకి సిద్ధార్థతో జరిగిన ప్రతి విషయం గుర్తుకు వస్తుంది. ఎందుకు విరాజ్ సార్ నన్ను ఇంత దగ్గరగా తీసుకున్నారు? నా గురించి తెలిస్తే మీరు నన్ను చాలా తప్పుగా అనుకుంటారు. మీరు చూసే చూపు కూడా నేను భరించలేను. ప్లీజ్ నాకు దూరంగా ఉండండి అని మనసులో అనుకుంటూ అటు ఇటు కదులుతూ ఉంటే వెంటనే విరాజ్కి మెలకు వచ్చి టక్కున కళ్ళు తెరిచి కిందకి చూసేసరికి వసుధార తన నుండి విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే విరాజ్ పెదవులపై చిన్నగా నవ్వొస్తుంది. నువ్వు వదిలి వెళ్ళాలంటే వెళ్ళలే వస్తారా, నేను వదలాలి అనుకోవాలి అని అంటున్న విరాజ్ మాటలకి వెంటనే తల పైకెత్తి విరాజ్ వైపు చూస్తుంది వసుధార. ఒక క్షణం ఇద్దరు కళ్ళు కలుసుకోగానే వెంటనే వసుధార తన తలని దించేసి వదలండి విరాట్ సార్ అని నెమ్మదిగా అంటుంది. విరాజ్ వసుధారని వదిలి తన పక్కనే కూర్చుని ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అడుగుతాడు. నేను బాగున్నాను అని చెప్పి వసుధార వెంటనే బెడ్ దిగి వెళ్ళిపోతుంటే వెంటనే విరాజ్ వసుధార చేతిని పట్టుకుని నేనింకా మాట్లాడడం అవలేదు వస్తారా అని కొంచెం కోపంగా అంటాడు. నేను మా ఇంటికి వెళ్ళిపోతాను విరాట్ సార్, ప్లీజ్ నన్ను మా అమ్మమ్మ దగ్గర డ్రాప్ చేయండి అని అనగానే విరాజ్ వెంటనే బెడ్ దిగి వసు దగ్గరికి వెళ్ళి, నీకు ముందే చెప్పాను నీ బాధ్యత నాది అని, నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళిపోతానంటే నేను చూస్తూ ఊరుకుంటాను అని అనుకున్నావా? నెవర్. ఈ మ్యారేజ్ అయ్యే వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళడం లేదు, ఇక్కడే ఉంటున్నావు అని చెబుతాడు.
లేదు విరాట్ సార్ అని అంటుంటే విరాట్ వెంటనే వసుధారని తన దగ్గరికి లాక్కుని ఒక చేతితో వసుధార తల పైకెత్తి తన కళ్ళల్లోకి చూస్తూ, ఇప్పుడు నిన్ను ఒక విషయం అడుగుతాను, నిజం చెప్తావా వసుధార అని చాలా నెమ్మదిగా అంటాడు. వసుధార అలాగే విరాజ్ కళ్ళల్లోకి చూస్తూ చెప్తాను అని అంటుంది. ఎందుకు నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఆ సిద్ధార్థతో వెళ్ళావు అని అడుగుతాడు విరాజ్. విరాజ్ అలా అడిగేటప్పుడు తన మాటలో కోపం కన్నా బాధే ఎక్కువ ఉండడం గమనిస్తుంది వసుధార. చెప్పు వస్తారా అని అంటుంటే వసుధార షాక్గా విరాజ్ వైపు చూస్తూ, నేను సిద్ధార్థతో బయటకు వెళ్ళానని మీకు తెలుసా అని అడుగుతుంది. తెలుసు అని అంటాడు విరాజ్. అంటే సిద్ధార్థ నాతో అని ఇంకా ఏమీ మాట్లాడలేకపోతుంది. అప్పటికే తన కంట్లో కన్నీళ్లు చేరుతాయి. నాకు కొంతవరకు తెలుసు వస్తారా అని విరాజ్ అంటూ వెంటనే వసుధార కన్నీళ్ళని తుడుస్తూ తన చేతిని పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టి విరాజ్ కూడా తనకి ఎదురుగా కూర్చుని, విలువలేని వాటి గురించి ఇలా నీ కన్నీళ్ళని వృధా చేసుకుంటావా వస్తారా? అసలు అలాంటి వాటి గురించి పట్టించుకోకూడదు. కానీ ఎందుకు నువ్విలా బాధపడి నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటావు అని విరాజ్ అడుగుతుంటే, ఇంకేం చేయమంటారు విరాట్ సార్, నా మీద నాకే అసహ్యంగా ఉంది. అసలు ఆ సిద్ధార్థ్ అలా చేస్తాడని అనుకోలేదు అని బాధగా అంటుంటే విరాజ్ వసుధార చేతిని పట్టుకుని, నేను కూడా అదే చెప్తున్నాను వస్తారా, వాడు నిన్ను ముట్టుకున్నాడని నిన్ను బాధ పెట్టాడని నువ్విలా నీ కన్నీళ్ళని వృధా చేసుకోవడం నాకు నచ్చలేదు. నేను చెప్పాను కదా, ఇందులో నీ తప్పేమీ లేదు. కానీ ఒక్క విషయం నాకు కానీ విక్రమ్కి కానీ ఫోన్ చేసి చెప్తే బాగుండేది అని విరాజ్ బాధగా అంటుంటే, నేను చెప్పాలని అనుకున్నాను విరాట్ సార్, కానీ మళ్ళీ నేను బయటకు వెళ్తానంటే మీరు వర్క్ మధ్యలో ఆపేసి వస్తారేమోనని భయపడి అందుకే చెప్పలేదు అని బాధగా అంటుంది వసుధార. అసలు వాడితో ఎందుకు వెళ్ళా వస్తారా, అంతగా వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది అని కొంచెం సీరియస్గా అంటాడు విరాజ్. ఈరోజు ఆ సిద్ధార్థ్ బర్త్డే సార్, తను నన్ను గిఫ్ట్ అడిగాడు. నేను తర్వాత ఇస్తాను అని చెప్పాను, కానీ తను ఒక వన్ అవర్ తనతో బయటికి వస్తే నాతో ఏదో మాట్లాడాలని చెప్పాడు. అందులోనూ కాఫీ షాప్కి వెళ్తామని చెప్పి జస్ట్ వన్ అవర్ అని అన్నాడు. అతను అన్నిసార్లు రిక్వెస్ట్ చేస్తుంటే ఎంతైనా నేను చేసే కంపెనీలో తను నా పైన బాస్ కదా, అందుకే నో అని చెప్పలేక అతనితో పాటు బయటికి వెళ్ళాను. కానీ మధ్యలోకి వెళ్ళిన తర్వాత అతను ఏ రెస్టారెంట్కి తీసుకువెళ్ళకపోయేసరికి అనుమానం వచ్చి అడిగితే తన ఫ్లాట్కి తీసుకువెళ్తున్నానని చెప్పాడు.
అప్పుడు కూడా నేను వద్దు ఫామ్ హౌస్లో డ్రాప్ చేయమని చెప్పాను, కానీ తన పేరెంట్స్ ఉన్నారని నాకు అబద్ధం చెప్పాడు అని కన్నీళ్లతో విరాజ్ వైపు చూస్తుంటే విరాజ్ తన కంట్లో కన్నీళ్లు చూడలేక తనని వెంటనే హక్ చేసుకుని, ప్లీజ్ ఇప్పుడే చెప్పాను కదా నీకు, కన్నీళ్లు వృధా చేయకు, అసలు అలాంటి వేస్ట్ ఫెలోస్ గురించి నువ్వు కన్నీళ్లు పెట్టుకోకు, ఇదంతా వాడు కావాలని చేశాడు అని విరాజ్ అనగానే, అవును సార్, ఫ్లాట్కి వెళ్ళిన తర్వాత కావాలని వాళ్ళ మదర్ బయటకు వెళ్ళారని వచ్చేస్తున్నారని చెప్పాడు. తర్వాత తను ప్రేమిస్తున్నట్టు తనని పెళ్లి చేసుకోమని అడిగాడు. దానికి నేను నో అని చెప్పాను. చాలాసేపు నన్ను రిక్వెస్ట్ చేశాడు. తను అంతలా రిక్వెస్ట్ చేస్తుంటే నాకు బాధగా అనిపించింది. అందుకే నేను వేరే వ్యక్తిని ప్రేమిస్తున్నానని, తనని తప్ప ఇంకెవరిని నా లైఫ్లోకి రానివ్వనని చెప్పాను. అప్పటి వరకు నార్మల్గా ఉన్నవాడు ఒక్కసారిగా నేను ఆ మాట చెప్పగానే చాలా సీరియస్ అయ్యాడు అని వస్తారా చెప్తుంటే విరాజ్ వసుధారికి దూరంగా జరిగి, అలా ఎందుకు చెప్పా వస్తారా, వాడు టైం ఇచ్చినప్పుడు నువ్వు ఆలోచించుకుని చెప్తానని బయటకు వచ్చేయాలి, కానీ ఎందుకు వాడికి నువ్వు ప్రేమిస్తున్నట్టు చెప్పడం? అలా చెప్పడం వలన వాడికి బాగా కోపం వచ్చింది. చూసావు కదా వాడు నిన్ను ఎంతలా బాధ పెట్టాడో అని వస్తార చేతివైపు చూస్తూ అడుగుతాడు విరాజ్. ఎస్ సార్, వాడు నాతో చాలా రాంగ్గా బిహేవ్ చేశాడు అని తన రెండు చేతులని తన ముఖంపై పెట్టుకుని గట్టిగా ఏడుస్తుంది వస్తారా. ప్లీజ్ వాసు అని విరాజ్ అంటుంటే, మీకు తెలియదు విరాట్ సార్, వాడు నన్ను హగ్ చేసుకుని నా చేతిని పట్టుకుని నా నడుముని అని ఇంకా ఎక్కువగా ఏడుస్తుంటే వస్తార ఏడుపు విరాజ్కి ఇంకా బాధగా అనిపిస్తుంది. అయినా కూడా నేను వాడికి దూరంగా వెళ్ళడానికి చాలా ప్రయత్నం చేశాను, కానీ వాడు నన్ను లాక్ చేశాడు, నన్ను ముద్దు పెట్టుకోవాలని చూశాడు, చివరికి నన్ను అని అంటుంటే విరాజ్ హార్ట్ బీట్ చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది. వెంటనే వసు ఫేస్ని పైకి పెట్టి వాడు నిన్ను కిస్ చేశాడా అని కంగారుగా అంటాడు. లేదు విరాట్ సార్, కానీ నన్ను లిప్ కిస్ చేయడానికి చాలా ప్రయత్నం చేశాడు. నా చేతులని బంధించి ఇంకొక క్షణకాలం ఉంటే నన్ను కిస్ చేసేవాడు, కానీ ఆ క్షణంలో నా చేతికి దొరికింది వాడి కాలిపైన వేసి పరిగెట్టుకుని బయటకు వచ్చేటప్పుడు నా చేతిని చాలా గట్టిగా పట్టుకున్నాడు. తర్వాత నాకు భయం వేసి వాడిని తోసేసి ఫ్లాట్ నుండి బయటకు వచ్చేసాను విరాజ్ సార్. ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు.
వాడు నన్ను ముట్టుకున్న దానికంటే వాడు నాతో ఇలా ప్రవర్తించాడని తెలిసి మీరు నన్ను ఎక్కడా తప్పుగా అనుకుంటారేమోనన్న బాధ నన్ను క్షణక్షణం ముళ్ళులాగా గుచ్చుతూనే ఉంది. ఆ బాధని భరించలేక వాడు నన్ను పట్టుకున్నందుకు నా శరీరంపై నాకే అసహ్యం వేసి అందుకే బీచ్కి వెళ్ళాను అని వస్తారా చెప్తుంటే విరాజ్కి వసు తనకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుందో అర్థమవుతుంది. వసుధార మళ్ళీ ఏడుస్తూ, నా శరీరాన్ని మీరు తప్ప ఇంకొకరు తాకడానికి వీల్లేదు విరాట్ సార్. ఒకవేళ అలా జరిగితే నన్ను నేను చంపుకోవడానికైనా వెనుకాడను అని వస్తారా అంటుంటే విరాజ్ వెంటనే వసు పెదవులపై తన చేతులను ఉంచి, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడవంటే అస్సలు ఊరుకోను, నీకు ఏమీ కాదు, అలాగే నిన్ను ఎవడైనా తాకాలంటే కూడా భయపడేలాగా చేస్తాను, నువ్వు ఈ విరాజ్ మనిషివి అని అనగానే విరాజ్ ఎవరు అని అమాయకంగా అడుగుతుంది వసుధార కావాలని. అప్పటి వరకు ఏడ్చిన వస్తారా అలా అమాయకంగా ఫేస్ పెట్టి అడగగానే విరాజ్ పెదవులపైన నవ్వొచ్చి చేరుతుంది. విరాజ్ అంటే నేనే, నా పేరు విరాజ్ సింహ, విరాట్ భాటియా కాదు. ఎందుకు పేరు మార్చుకున్నారు అని మాత్రం అడగకు. ఈ రోజు నుండి నువ్వు నా ఒరిజినల్ పేరుతోనే పిలవాలి. ఇలా నువ్వు విరాట్ అని పిలుస్తుంటే నువ్వు ఎవరినో పిలిచినట్టు నాకు అనిపిస్తుంది. అందుకే ఈ రోజు నుండి నువ్వు నన్ను విరాజ్ అని పిలువు అని విరాజ్ చెప్పగానే అవునా అని ఆశ్చర్యంగా అంటుంది వసుధార. అవును అని చెప్పగానే ఓకే విరాజ్ సార్ అని చిన్నగా అంటుంది. సరే ఇంకా ఆ సిద్ధార్థ్ గాడి టాపిక్ని వదిలేసేయ్, వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు, ప్లీజ్ ఇంకెప్పుడు నీ గురించి నువ్వు తప్పుగా అనుకోకు అని విరాజ్ తన రెండు చేతులను వసుధార చెంపలపై పెట్టి తన కళ్ళల్లోకి చూస్తూ, ఇందులో నీ తప్పు కొంచెం కూడా లేదు వసు, ఏదైనా తప్పు ఉంది అంటే అది ఆ సిద్ధార్థి మాత్రమే. వాడు నీ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని ఇంత చేశాడు. ఇంకెప్పుడు వాడు నీ దరిదాపుల్లోకి రాకుండా నేను చూసుకుంటాను. ప్లీజ్ ఇంకెప్పుడు నీ క్యారెక్టర్ని నువ్వు తక్కువ చేసి మాట్లాడుకో, అది నేను ఎప్పటికీ భరించలేను. You are my angel అని అనగానే వసుధార షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ అలాగే వసుధార రెండు చెంపలని పట్టుకుని తన నుదుటిపైన చిన్నగా ముద్దు పెట్టి, వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఫీవర్ తగ్గింది, హెడ్ బాత్ మాత్రం చెయ్యకు అని చెప్పి తను కబోర్డ్ ఓపెన్ చేసి వసు డ్రెస్ని తీస్తూ ఉంటే వసు మాత్రం విరాజ్ చేసే పనులకి షాక్గా చూస్తూ ఉంటుంది.
వెంటనే వసుధార పెదవులపైన నవ్వు వచ్చి చేరుతుంది. You are my angel అన్న విరాజ్ మాట తన మనసుకి తాకగానే, ఎస్ నేను మాత్రమే మీ ఏంజల్ని tiger, I love you Viraj Simha అని లోలోపలే చిన్నగా నవ్వుకుని విరాజ్ దగ్గరికి వెళ్తుంది. ఇప్పటి నుండి విరాజ్ ప్రేమను చూసి వసుధార ఏమైపోతుందేమో చూడాలి. విరాజ్ ప్రేమ ఒక అద్భుతం అని చెప్పాలి. మరి ఇకపై నుండి వసుధార పైన ఆ అద్భుతమైన ప్రేమ ఎలా కురిపిస్తాడో చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇప్పటి నుండి అమృత రిత్విక్ మ్యారేజ్ గురించి కూడా చూద్దాం. ఈ రోజు నుండి విరాజ్ తన ఏంజల్ పైన ఎటువంటి ప్రేమ చూపిస్తాడో అది కూడా చూద్దాం.